మనం ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు అనుకోకుండా అక్కడ చీకటి పడిపోతుంది. మనం వెళ్ళే దారిలో ఏదైనా ఒక దుష్ట శక్తి అనేది మన చుట్టూ ఉంటే మనకంటే ముందుగా పసికట్టేది మూగజీవాలొక్కటే. అది బయటనే కాదండి, ఇంట్లో ఉన్నా సరే. కొంతమంది ఇళ్లలో కుక్కలు పెంచుకుంటూ ఉంటారు కదా. నాకైతే పర్సనల్గా మేము రెంటుకున్న ఒక ఇంట్లో మేము ఒక డాగ్ని, కుక్ చిన్న కుక్క పిల్లని పెంచుకుంటూ ఉన్నాము. దానికి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట. అసలు అది మాటల్లో చెప్పలేను, ఈ స్టోరీలో కాదు, నేను ఇంకెప్పుడైనా చెప్తాను. మనుషులం మనం ఏదైనా ఒక ఆత్మను చూసినప్పుడు మాటలు వస్తాయి కాబట్టి మనం గట్టిగా అరుస్తాము, భయపడతాము. కానీ మూగజీవాలు అలా కాదు, అసలు చాలా భయపడిపోతాయి, వెనక్కి వెనక్కి వెళ్ళిపోతాయి. మరి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, దాని నుంచి ఎలా బయటపడ్డారు అనేది ఈరోజు స్టోరీ. అసలు ఏం జరిగింది, అర్ధరాత్రి వాళ్ళు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాము. దడదడలాడించిన ధనపిశాచి అనే టైటిల్ ఉంది కదా, ఆ స్టోరీ ఎవరైతే మనతో షేర్ చేసుకున్నారో వాళ్ళదేనండి ఈ స్టోరీ. దానికి కంటిన్యూషన్ ఇది. కంటిన్యూషన్ అనడం కంటే వాళ్ళ లైఫ్లో ఇంకొక రియల్ horror ఎక్స్పీరియన్స్ జరిగిందంట, అది మనతో షేర్ చేసుకున్నారు. ఆ స్టోరీలో ఏంటంటే వాళ్ళ తాత వాళ్ళకి వాళ్ళ నాన్న వాళ్ళకి ఫస్ట్లో స్టార్టింగ్లో మాటలు ఉండేవి కాదు. ఎప్పుడైతే ఆ ధనపిశాచి నైట్ ఆ ఇన్సిడెంట్ జరిగిందో అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ ఇంటికి రావడం, అలా అలా వాళ్ళు కలిసిపోయారంట. సో ఒక దయ్యం వల్ల మంచి పని జరిగింది, టూ ఫ్యామిలీస్ అయితే కలిసిపోయాయి. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకుందాము. నా పేరు లక్ష్మీ లావణ్య, మాది అనంతపూర్ డిస్టిక్లోని ఒక ఊరు. మా నాన్నగారికి మేము నలుగురం ఆడపిల్లలము. కొడుకులు లేరని మా నాన్న ఎప్పుడూ బాధపడలేదు, ఎందుకంటే మమ్మల్ని కొడుకుల్లాగే చూసుకునేవారు. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నాది ఎయిత్ క్లాస్ కంప్లీట్ అయింది, సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. అప్పుడే మా నాన్నగారు మా ఊరికి మధ్యలో ఒక మసీదు ఉంటుంది, దానికి ఎదురుగా ఉన్న ఒక హోటల్ని కొన్నారు. రెండు రోజుల తర్వాత ఆ హోటల్ మొత్తంని పడగొట్టిస్తున్నారు. అలా హోటల్ని పడగొట్టేటప్పుడు చాలా రాళ్ళు మట్టి వస్తుంది కదా, ఆ మట్టిని అది మెయిన్ రోడ్డు కావడంతో అక్కడ వేయడానికి కుదరదు. రోడ్డు మీద వెహికల్స్ తిరుగుతూ ఉంటే ఒకవేళ మట్టి అక్కడ వేస్తే ట్రాఫిక్కి అడ్డం కాబట్టి అక్కడ వేయకూడదు. మార్నింగ్ పూట వెహికల్స్ ఎక్కువగా తిరుగుతాయి కాబట్టి సాయంత్రం ఆరు దాటాకే మేము పనిని స్టార్ట్ చేసి మార్నింగ్ లోపు అక్కడున్న వేస్టేజ్ మొత్తం తీసేయాలి. అలా ఒకరోజు సాయంకాలం ఆరు గంటలకి జేసీబీ వర్క్ స్టార్ట్ అయ్యింది. జేసీబీ అంటే తెలుసు కదా, పెద్ద క్రేన్ ఒకటి వచ్చి అన్ని పడగొడుతూ ఉంటుంది. మా నాన్న మా తాత వాళ్ళతో మాట్లాడుతున్నారు కాబట్టి అక్కడున్న వేస్టేజ్ని తీసుకెళ్లడానికి మా తాత వాళ్ళకి ఎద్దుల బండి ఉండేది, దాన్ని తీసుకొని మా తాతయ్య అక్కడికి వచ్చారు. అయితే అక్కడ తీసిన మట్టిని ఎక్కడ వేయాలి అంటే మాకు మూడు చోట్ల పొలాలున్నాయి. అయితే ఒక పొలం దగ్గర ఏంటంటే వర్షాకాలం వస్తే ఎడ్ల బండి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ టైంలో ఆ పొలానికి వెళ్ళాలంటేనే చాలా ఇబ్బందిగా ఉండేది. కాబట్టి ఇక్కడ తీసిన మట్టిని అక్కడ వేస్తే కొంచెం రోడ్డు అనేది బాగుంటుంది అని. అది కాక ఆ టైంలో ఎడ్ల బండి కూడా వెళ్ళదు. సో ఈ రోడ్డు కనుక వేసుకుంటే బండి కూడా సాఫీగా పోతుంది అని అక్కడ వేయమని మా నాన్నగారు మా తాతతో చెప్పారు. సరే అని మా తాత ఒప్పుకోవడంతో మొదటి లోడ్ పూర్తయింది. ఎడ్ల బండిని తీసుకెళ్లడానికి మా తాత స్టార్ట్ అయ్యాడు. అప్పుడే మా నాన్న నన్ను పిలిచి, తాత ఒక్కడే పోతున్నాడు, మీ తాతకి వయసు అయ్యింది కదా, నువ్వు కూడా తోడుగా వెళ్ళు అన్నారు. నేను కూడా సరే అని వెళ్ళి ఎడ్ల బండిలో మా తాత వెనక కూర్చున్నాను. మా పొలంకి ఆ హోటల్కి దాదాపు ఒక ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళాక ఎడ్ల బండిలో ఉన్న మట్టిని మొత్తం తీసి అక్కడే రోడ్డు గుంతలన్నీ పూడ్చేసరికి దాదాపు రాత్రి పదయ్యింది. తిరిగి ఇంటికి ప్రయాణం అయ్యాము. వచ్చే దారిలో ఒక వాగు ఉంటుంది, దాన్ని మేము చెరువు అంటాము. ఆ వాగు దాటిన తర్వాత మా ఎద్దులనేవి ఆగిపోయాయి. ఎంత కదిలించినా వాటిని కొట్టినా అవి ముందుకు పోవడం లేదు. బేసిక్గా ఆ రెండు ఎద్దులు మా ఇంట్లో పుట్టినవే. దాదాపు ఇరవై సంవత్సరాలుగా అవి మాతో ఉండడంతో వాటికి మేము బాగా అలవాటు. ఒకవేళ మేము ఎప్పుడైనా బండిలో నిద్రపోయినా సరే అవి కరెక్ట్గా మమ్మల్ని మా ఇంటికి తీసుకొని వెళ్తాయి. అలాంటిది ఇప్పుడు ఎందుకో వెళ్ళడం లేదు. మాకెందుకో అర్థం కావట్లేదు. అయితే మా తాతయ్య ఏమనుకున్నాడంటే, ఏమైనా ముళ్ళు తొక్కాయేమో, వాటికి నొప్పిగా ఉందేమో, అందుకే కదలకుండా ఆగిపోయాయేమో, ఒకసారి చూద్దాము అనుకున్నాడంట. నేనేమో మా తాతకి కొంచెం దూరంలో కూర్చున్నాను. ఇంకా మా తాతయ్య వెంటనే లేచి బండి దిగడానికి వెళ్ళాడు. సడన్గా ఆగిపోయాడు. తిరిగి మళ్ళీ బండిలో కూర్చున్నాడు. ఏమైంది తాత అని నేను అడిగాను. అయినా సరే మా తాతయ్య నాకు సమాధానం చెప్పలేదు. బండిలో కూర్చున్న తర్వాత ఎద్దుల్ని కదిలిస్తూనే ఉన్నాడు. అవేమో వెనక్కి తిరిగి పోతున్నాయి. అప్పుడే మా తాత ఇలా అంటున్నాడు, ఏంటే నీకు వేరే దారి లేదా పోవడానికి, మాకెందుకు అడ్డం వస్తున్నావు, పక్కకి వెళ్ళు అంటున్నాడు. నాకేమో అసలు మా తాతయ్య ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. అప్పుడే అటు నుంచి, మీరు పగలంతా తిరుగుతున్నారు, నేను నైట్ అంతా తిరుగుతాను, మీ టైం అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వెందుకు వచ్చావు అని ఒక ఆడగొంతు వినపడింది. ఎక్కడి నుంచి వినిపిస్తుందబ్బా ఈ గొంతు అని నేను కిందకి తొంగి చూస్తే ఎద్దుల దగ్గర కూర్చున్న ఒక ఆవిడ మాట్లాడుతుంది. అది చూసి నాకు చాలా భయం వేసి మా తాత దగ్గరికి వెళ్ళిపోయాను. ఆమెకి ఒక ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉండొచ్చు. తెల్ల చీర కట్టుకొని ఉంది. బాడీ కనిపిస్తుంది కానీ మొహం కనిపించట్లేదు. బాగా చీకటిగా ఉంది. అప్పుడు మా తాతయ్య ఏమో, చూడు నువ్వు చనిపోయావు కదా, ఎందుకు ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, మేము ఇంటికి పోవాలి, పక్కకి వెళ్ళు అంటున్నాడు. అదేమో సరే, నేను మీ పొలం పక్కనే ఉన్న పలానా వాళ్ళ కూతుర్ని, నేను నేను అనుకోకుండా చనిపోయాను, నాకు ఒక కొడుకున్నాడు, ఇప్పుడు నేను నా కొడుకుని చూడాలి, నన్ను నీతో తీసుకెళ్ళి చూపించు అని చెప్పింది. దానికి మా తాతయ్య అదెలా కుదురుతుంది, నువ్వు ఇంటికి రాలేవు కదా అని అడిగితే, అందుకే నేను నీ మనవరాల్లోకి వస్తాను, నా కొడుకుని చూసిన తర్వాత నువ్వే నన్ను ఇక్కడికి తీసుకొచ్చి వదిలేయ్ అని చెప్పింది. అది విని మా తాతయ్యకి చాలా కోపం వచ్చింది. ఇంకా బూతులు తిట్టడం స్టార్ట్ చేశాడు. చిన్న పిల్ల మీదకొస్తావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నీకు సిగ్గు లేదా, వెళ్తావా లేదా అని గట్టి గట్టిగా అరుస్తున్నాడు. మా తాతయ్య తిట్టిన తిట్లని భరించలేక అదేమో మా ఎద్దుల బండిని వెనక్కి నెట్టేసింది. దాంతో మేమిద్దరం కింద పడ్డాము. నాకు భయంతో బాడీ మొత్తం షివరింగ్గా ఉంది, బాగా వణికిపోతున్నాను. అది చూసిన మా తాతయ్య, భయపడకమ్మా, మనం కనుక భయపడితే అది మనల్ని చంపేస్తుంది అని నాతో చెప్తున్నాడు. నాకు ఒకటి రెండు కూడా అక్కడే అయిపోయింది. ఇక మా తాతయ్య ఒక చేత్తో చెప్పు, మరో చేత్తో గడ్డపార పట్టుకొని రావే రావే అని దగ్గరికి వెళ్ళి పిలుస్తున్నాడు. అలా దగ్గరికి వెళ్ళి తన ఎద్దుల బండి మొదట్లో ఉన్న ఆంజనేయ స్వామి సింధూరం చేతికి తీసుకొని హనుమాన్ చాలీసా చెప్తున్నాడు. దానికి ఇంక భయం వేసింది. వద్దు, నేను వెళ్ళిపోతాను, కానీ ఒక్క మాట, నా కొడుకుని నా సమాధి దగ్గరికి తీసుకొచ్చి చూపించమని మా వాళ్లతో చెప్పు అని అడిగింది. సరే ఇప్పుడైతే నువ్వు వెళ్ళు అని గట్టిగా అరుస్తున్నాడు. అది కొంచెం దూరం వెళ్ళిపోయి మళ్ళీ కనిపించలేదు. మా తాతయ్య ఎద్దుల్ని బండికి సరిగ్గా కట్టి నన్ను లేపడానికి చూస్తే నాకు ఒక చెయ్యి కాలు మాత్రం బాగా నొప్పిగా ఉంది. ఆ దయ్యం ఎద్దుల బండిని వెనక్కి నెట్టేయడం వల్ల మేము వెళ్ళి ముళ్ళ పొదల్లో పడ్డాము. దానివల్ల బాడీ మొత్తం గీసుకుపోయి రక్తం కూడా వస్తుంది. అస్సలు పైకి లెగవలేకపోయాను. ఇంకా మా తాతయ్య నన్ను ఎత్తుకొని బండిలో కూర్చోబెట్టాడు. ఫాస్ట్గా బండిని తోలుకుంటూ ఇంకా ఊళ్ళోకి వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళ అన్నయ్యకి హాస్పిటల్ ఉంది, అక్కడికి వచ్చాము. కానీ అప్పటికే టైము అర్ధరాత్రి పన్నెండు అయ్యింది. హాస్పిటల్ క్లోజ్ చేసుంది. పక్కనే ఉన్న కాయిన్ బాక్స్కి వెళ్ళి కాల్ చేసి మా తాతయ్య ఆయన్ని పిలిపించారు. ఆయన వచ్చి ఏమైంది అని అడిగితే బండి మీద నుంచి పడ్డాము అని చెప్పాడు. ఫస్ట్ నాకు ట్రీట్మెంట్ చేశారు. అంతవరకు కూడా నేను మా తాతయ్యని సరిగ్గా చూడలేదు. అప్పుడు చూశాను. మా తాతయ్య ఎప్పుడూ వైట్ అండ్ వైట్ మాత్రమే వేసుకుంటారు. మా తాతయ్యనే కాదు, మా ఫ్యామిలీలో అందరూ ఇలానే వేసుకుంటారు. ఆయన బట్టలు మొత్తం కూడా రక్తమే. కింద పడ్డప్పుడు చాలా దెబ్బలు తగిలాయి పాపం. ఆయన కూడా ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. ఇంకా మా డాక్టర్ మావయ్య ఏమో మా నాన్నగారికి కాల్ చేసి హాస్పిటల్కి రమ్మని చెప్పారు. మా నాన్నగారు వచ్చిన తర్వాత పాపకి హ్యాండ్ అండ్ లెగ్ ఫ్రాక్చర్ అయ్యింది, మార్నింగ్ మీరు సిటీ హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారు. మా నాన్న సరే అని మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత మా తాతయ్య విషయం అంతా చెప్పాడు. అది విని మా నాన్నగారు చాలా బాధపడ్డాడు.
అనవసరంగా రాత్రిపూట వర్క్ పెట్టుకున్నాను, చిన్న పిల్లని అండ్ నిన్ను కూడా చాలా ఇబ్బంది పెట్టాను అని బాధపడ్డారు. ఇంకా మార్నింగ్ అయిపోయింది, హాస్పిటల్కి వెళ్ళాలి. మా నాన్నేమో నేను తీసుకొని వెళ్తాను అంటే మా తాతయ్య వినలేదు, నేనే హాస్పిటల్కి తీసుకెళ్తాను అన్నాడు. మా ఊరి నుంచి సిటీ హాస్పిటల్కి వెళ్ళాలంటే దాదాపు ముప్పై మూడు కిలోమీటర్లు బస్ ప్రయాణం చేయాలి. మళ్ళీ అక్కడ దిగిన తర్వాత ఒక టూ కిలోమీటర్ల డిస్టెన్స్లో హాస్పిటల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి కూడా సరిగ్గా ఆటోలు కూడా ఉండేవి కాదు ఆ రోజుల్లో. ఇంకా మా తాతయ్య బస్ దిగి నన్ను తన భుజాల మీద కూర్చోబెట్టుకొని హాస్పిటల్కి తీసుకువెళ్ళి అక్కడ కట్లు కట్టించుకొని తీసుకొచ్చేవాడు. అలా దాదాపు నాలుగు నెలలు నెలకి రెండు సార్లు కట్లు మార్చాలి. అలాగే తీసుకెళ్ళి అలాగే తీసుకొచ్చేవాడు. ఒంటికి తగిలిన దెబ్బలు మానిపోయి నేను నడవడానికి నాకు ఐదు నెలలు పట్టింది. కానీ ఆ పొలం వైపు వెళ్ళడానికి నాకు నాలుగు సంవత్సరాలు పట్టింది. ఒకరోజు నేను మా తాతను అడిగాను, ఎందుకు తాత నేనంటే నీకు అంత ఇష్టము అని. దానికి మా తాత ఏమని చెప్పారంటే, నువ్వు అచ్చం మా అమ్మలాగే ఉంటావమ్మా, అలాగే మాట్లాడతావు కూడా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాడు. ఇలా నేను ఎందుకు అడిగానంటే మా తాతయ్యకి అన్ని దెబ్బలు తగిలినా సరే మా నాన్న నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తానంటే వద్దు అని తనే వచ్చి ఎందుకు అంత రిస్క్ చేశావు అని అడిగితే, అది ఇంకా చాలా ప్రమాదం, ఇంకా ప్రాణాలతో బయటపడ్డాము అని హ్యాపీగా ఫీల్ అవ్వాలి అన్నాడు. ఆ తరువాత నాకు ఒక తాయెత్తుని కట్టించాడు. అప్పటి నుండి నార్మల్ అవ్వడానికి నాలుగు సంవత్సరాలు అయ్యింది. ఇప్పటికీ సాయంత్రం ఆరు దాటితే పొలంలో ఎవ్వరూ ఉండరు. తరువాత పక్క పొలంలో వాళ్ళకి ఈ విషయం చెప్పి బాబుని చూడాలని చెప్పింది అని మా తాతయ్య చెప్పారంట. వాళ్ళు ఇలా చెప్పారంట, అదేమో ఉరి వేసుకొని చనిపోయింది, బిడ్డ మీద ఆశతో వాణ్ణి కూడా తీసుకుపోవడానికి చూస్తుంది, మేము వెళ్ళమన్నారంట. అక్కడితో దాన్ని వదిలేసాము. ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది. ఇప్పుడు నేను నా సొంతంగా ఒక విద్యా సంస్థను నడుపుతున్నాను. మేమిప్పుడు బాగున్నాము. ఇది మా కథ. ఆ రోజు రాత్రి జరిగింది నిజంగా చాలా పెద్ద ప్రమాదమే. తాతయ్య గారు చాలా ధైర్యవంతులు కాబట్టి ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఆ దయ్యాన్ని తరిమి కొట్టారు. అయినా అది చేసిన నష్టం తీరడానికి వాళ్ళకి నాలుగేళ్లు పట్టింది. అందుకే రాత్రిపూట చిన్నపిల్లల్ని పొలాల వైపు తీసుకెళ్ళకండి. నిజంగా వాళ్ళ తాతయ్య గురించి ఆమె చెప్తుంటే నాకు కూడా మా తాతయ్య గుర్తుకొచ్చారు. కానీ ఆయన ఇప్పుడు లేరు, చనిపోయారు. మా తాతయ్య కూడా అంతే, మేము కష్టాల్లో ఉన్నప్పుడు మాకు తోడుగా అండగా ఉన్నారు. నిజంగా తాతయ్యలు చాలా గ్రేట్ కదా. తాతయ్యలందరికీ ఈ స్టోరీని డెడికేట్ చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా వాళ్ళ తాతయ్యతో జరిగిన ఒక స్వీట్ మెమరీ ఉంటుంది, అది షేర్ చేసుకోండి మీరు కూడా. సో ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక రియల్ horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.